ఎంప్లాయీ మందు తాగి ఉద్యోగం చేస్తుంటే సస్పెండ్ చేస్తున్నారు. డాక్టర్ మందు తాగి ఆపరేషన్ చేస్తే సర్టిఫికెట్ లాగేసుకుంటున్నారు. మందు తాగి రోడ్ల మీద వాహనం నడిపితే ప్రాణానికి ముప్పు అని ఫైన్లు వేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు. అవునా కాదా? అవును.
అవును.
మరి మందు తాగి ఓటు వేస్తే ఊరికి ముప్పు కాదు, రాష్ట్రానికి ముప్పు కాదు, దేశానికి ముప్పు కాదు, మన బంగారు భవిష్యత్తుకు ముప్పు కాదు. నీకిచ్చిన పవిత్రమైన ఓటుని నువ్వు అపవిత్రం చేసినట్టు కాదు? కడుపు నిండా చొక్కేసుకుని వేలికి చొక్కేయించుకుని నీ వేలుతో నీ కంటిని నువ్వే పొడుచుకున్నట్టు కాదు? అందుకే సంబంధితులందరి మీద కేసు వేశాను. ఈ నియోజకవర్గంలో ఈ ఎన్నిక చెల్లదు, రీపోలింగ్ జరపాలి అని. అప్పుడైనా బాగా ఆలోచించి ఓటు వేయండి. విలువైన ఓటుని మద్యానికో కరెన్సీ కాగితానికో అమ్ముకోకండి. ఓటుని బాధ్యతగా వెయ్యండి, బానిసగా కాదు.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.